Hello guys, welcome back to our channel. చికెన్ని ఎప్పటికీ రొటీన్గా ఒకటే విధంగా కాకుండా కొంచెం కొబ్బరి పాలు పోసుకొని వెరైటీగా ట్రై చేద్దాం. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు మాత్రం ముందుగా వీడియో ఒక లైక్ వేసుకోండి.
చికెన్కి ముందుగాల కొంచెం పసుపు, అల్లం, ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. చికెన్ పీసులు చూడండి, కొంచెం మీడియం సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఒక సగం చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు చెంచాలు ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఇప్పుడే వేసుకున్నాం అనుకో, ముక్కలకు కొంచెం బట్టి మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం ఎర్రకారం వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తాయి ఇలా. పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, అందుకే ఎర్రకారం కొంచెం తక్కువ వేసినాం అంతే. దీన్ని కలిపి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకుందాం. ముక్కలకు మంచిగా ఉప్పు కారం బట్టి మంచి టేస్ట్ ఉంటాయి ముక్కలు కూడా. ఒక పావడి నూనె పోసుకుందాం. ఒక రెండు దాల్చిన చెక్క వేసుకుందాం. అట్లే ఒక మూడు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు, కొంచెం సన్న జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్న సన్న ముక్కలు కడిగేసి వేసుకుందాం. ఒక ఐదారు పచ్చిమిరపకాయలని సన్న సన్న ముక్కలు కడిగేసి వేసుకుందాం. అట్లే కొంచెం కలమాకు వేసుకుందాం. కల్మాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చూడండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కల్మాకు మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం ఇప్పుడు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కసారి అట్లా కలబెట్టుకొని ముందుగా కలబెట్టుకున్న చికెన్ అంతా వేసుకుందాం. ఇక చూడండి, ముందుగా కలబెట్టుకున్న చికెన్ ముక్కల్ని చాలాసేపు ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఇక అట్లయితేనే మంచి టేస్ట్ ఉంటాయి ముక్కలు కూడా. కింద మంట లో ఫ్లేమ్లో పెట్టాలి, లేకుంటే మాడిపోతాయి. ముక్కలు ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడే ఒక కట్ట కొత్తిమీరను మంచిగా సన్న సన్న ముక్కలు కట్ చేసి ఇప్పుడే చేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర వేయగానే మంచి వాసన వస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు ఇట్లే ఫ్రై చేసుకొని కొబ్బరి పాలు పోసుకుందాం. పీసులు చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. నేను ముందుగానే కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నా. మంచి పచ్చి కొబ్బరికాయను ఒకటి తెచ్చుకొని మంచిగా మిక్సీ పట్టుకొని ఇట్లా పాలను తీసి పెట్టుకున్నా. ముక్క మునిగేటట్టు పోసుకుందాం, నెరి ఎక్కువ కాకుండా ముక్క మునిగేటట్టు పోసుకుందాం అంతే.
ఈ మిగిలిన పాలు ఉన్నాయి కదా, మంచిగా రైస్లో పోసుకొని రైస్ వండుకున్నాం అనుకో ఇంకా జబర్దస్త్ ఉంటుంది. ఈ పాలలోనే ముక్కను ఉడకబెట్టుకుందాం. ఇక చూసిరా మంచి కలర్ఫుల్గా ఊపుతుంది కదా చికెన్. ఇంకొంచెం పోసుకుందాం గంతే. ఇలా ఇక మసాలా గిసాలా ఏం అవసరం లేదు. మీకు కావాలనుకుంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోండి, బాగానే ఉంటుంది. ఆల్రెడీ నేను ముందుగా లవంగాలు అవన్నీ వేసినా కదా, యాలకులు లవంగాలు అది సరిపోతుంది, ఆ ఘాటు సరిపోతుంది. మంచి టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పాలన్నీ ఆవిరయ్యి మంచిగా చిక్కటి గ్రేవీ అయ్యేదానిక, చిక్కటి గ్రేవీకి రా రాదు, మొత్తం ఫ్రై లాగా అయిపోతుంది అది. మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మూత పెట్టి కింద కొంచెం మం మంట ఎక్కువ పెడదాం. చూడండి రైస్లో కూడా కొబ్బరి పాలు పోసుకుని వండుకుంటే జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది. మంచి హెల్దీ కదా కోకోనట్ పాలు కూడా. గైస్ చూడండి ఆల్మోస్ట్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. లైట్గా కొంచెం గ్రేవీ ఉంచుకుందాం, ఎందుకంటే రైస్లో కలుపుకోనికి మంచిగా ఉంటుంది. మరీ ఫ్రై లాగా చేసినా కూడా ఆ రైస్లో కలుపుకోనికి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి, గ్రేవీ అంతా దగ్గరికి వచ్చింది. లెగ్ పీసులు చూడండి ఎట్లా కుక్ అయిపోయింది ఇది. కూర ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చలో రండి, రైస్ కూడా అయిపోయింది. వేడి వేడి రైస్లో మంచి చికెన్ కర్రీ వేసుకుని తింటే జబర్దస్త్ ఉంటుంది. చలో టేస్ట్ చేద్దాం అండి.
వేడి వేడి చికెను, వేడి వేడి రైస్. చికెన్ చూసారా కలర్ఫుల్గా మస్తుంది కదా. రైస్లో కూడా చూడండి కొబ్బరి పాలు సైడ్లోకి ఎట్లా తేలినాయో.
గ్రేవీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. పీస్ చూడండి ఎట్లా ఉడికిపోయిందో.
చలో చీర్స్ గైస్. నిజం చెప్తున్నా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇలా యాలకులు వేసినాం కదా మనం, ఈ యాలకులు ఈ యాలకులు లోపల ఉన్న గింజల్ని ఇట్లా బయట తీసి తింటే భలే ఉంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి.
టేస్ట్ మాత్రం కొత్తగా ఉంది, మంచి టేస్ట్. చికెన్ ఊరికే రొటీన్గా వండుకొని వండుకొని బోర్ కొట్టింది అనుకో, ఇట్లా తప్పకుండా ట్రై చేయండి, మంచి టేస్ట్ వస్తుంది, కొత్త ఫ్లేవరు. నాకైతే విపరీతంగా నచ్చేసింది. మసాలాలు ఏమీ వేయకండి పెద్దగా, తాలింపుగా వేసుకుంటే కదా, లవంగా, దాల్చిన చెక్క, యాలకులు అంతే, కొంచెం సన్న జీలకర్ర. వెంకీ మూవీ కామెడీ మస్తు ఉంటుంది కదా.
అది కాదండి, రిసీవ్ చేసుకోవడానికి ఎవరు వస్తాన్నారు కదా. వస్తాడయ్యా, ఎవడో కాదు, my friend Bommakanti Nagalingam. పేరు బాగా తెలుస్తుంది రామకృష్ణ గారు.
గ్రేవీ అయితే మస్తు టేస్ట్ ఉన్నది.